అందరికీ నమస్కారాలండి. గీతా జయంతి సందర్భముగా భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు చదువుకుందామండి. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి, 700 శ్లోకాలు ఉన్నాయి. అన్నీ మనం ఈరోజు చదవలేము కాబట్టి ప్రతి అధ్యాయం నుండి మొదటి శ్లోకం, ఆఖరి శ్లోకం, తరువాత ఆ అధ్యాయం ఎన్నో అధ్యాయమో ఆ శ్లోకం, అంటే ఒకటో అధ్యాయంలో మొదటి శ్లోకం, చివరి శ్లోకం, మళ్ళీ మొదటి శ్లోకం. రెండో అధ్యాయంలో ఒకటో శ్లోకం, చివరి శ్లోకం, రెండో శ్లోకం. లేదా మూడో అధ్యాయం అనుకోండి, ఒకటో శ్లోకం, ఇది మూడో అధ్యాయం కాబట్టి మూడో శ్లోకం, ఆఖరి శ్లోకం. నాలుగో అధ్యాయంలో ఒకటో శ్లోకం, నాలుగో అధ్యాయం కాబట్టి నాలుగో శ్లోకం, ఆఖరి శ్లోకం. ఇలా చదువుకుంటూ వెళ్దామండి. నా ప్రయత్నం అంతా భగవద్గీతలోని కొన్ని శ్లోకాలైనా అందరికీ రావాలి, అందరికీ తెలియాలనే సదుద్దేశం అండి. పూర్తిగా రాలేకపోయినా పలానా శ్లోకం భగవద్గీతలో ఉంది, ఇది భగవద్గీతలోని శ్లోకం అని తెలియాలని, తెలియజేయాలని నా ప్రయత్నం అండి. మొదలెడదామండి. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇందులో ఆఖరి శ్లోకం అండి. సంజయ ఉవాచ ఏవముక్తార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశతు విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశతు విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. రెండో అధ్యాయం అండి. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. శ్రీభగవానువాచ కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
మొదటి శ్లోకం అయింది, రెండో అధ్యాయం కాబట్టి రెండో శ్లోకం అయింది. ఇప్పుడు ఆఖరి శ్లోకం చూద్దామండి. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. అథ తృతీయోధ్యాయః కర్మయోగః. అర్జునోవాచ జాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజేసి కేశవ. ఇందులో మూడో శ్లోకం అండి. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఈ అధ్యాయంలో చివరి శ్లోకం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్థప్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. దీనే జ్ఞానయోగం కూడా అంటారండి, కర్మ సన్యాస యోగం అని అంటారు. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. నాలుగో అధ్యాయం కాబట్టి నాలుగో శ్లోకం. అర్జునోవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయం తమాదో ప్రోక్తవాన్ ఇది. ఇందులో ఆఖరి శ్లోకం అండి. 42 శ్లోకాలు ఉంటాయి. 42వ శ్లోకం. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్టోతిష్ట భారత. అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. అర్జునోవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యచ్ఛ్రేయయేతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. ఐదో అధ్యాయం కాబట్టి ఐదో శ్లోకం. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. ఈ ఐదో అధ్యాయంలో ఆఖరి శ్లోకం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృతం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. అథ షష్టమోధ్యాయః ఆత్మసంయమయోగః. శ్రీభగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ రగ్న చాక్రియః ననిరగ్నిర్న చాక్రియః. ఆరో అధ్యాయం కాబట్టి ఆరో శ్లోకం అండి. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువతు. ఇందులో ఆఖరి శ్లోకం అండి. ఇందులో 47 శ్లోకాలు ఉంటాయండి. 47 శ్లోకం. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. అథ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. శ్రీభగవానువాచ మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యదా జ్ఞాస్యసి తత్శృణు. ఏడో అధ్యాయం కాబట్టి ఏడో శ్లోకం. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఇందులో ఈ 30 శ్లోకాలండి. 30వ శ్లోకం చదువుకుందాం. సాధిభూతాదిదైవం మాం సాధియజ్ఞం చ ఏ విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్త చేతసః. అద అష్టమోధ్యాయః అక్షరపరబ్రహ్మయోగః. అర్జునోవాచ కిం తద్బ్రహ్మ కిదమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. 8వ శ్లోకం. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. ఇందులో 28 శ్లోకాలండి. 28వ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. అధ నవమోధ్యాయః రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీభగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. ఇది 9వ అధ్యాయం కాబట్టి 9వ శ్లోకం. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వదాసీనం అసక్తం తేషు కర్మసు. ఈ రాజవిద్యా రాజగుహ్య యోగంలో 34 శ్లోకాలండి. 34వ శ్లోకం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. అథ దశమోధ్యాయః విభూతియోగః. శ్రీభగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. ఇది 10వ అధ్యాయం కాబట్టి 10వ శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. ఆఖరి శ్లోకం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగతు. అత ఏకాదశోధ్యాయః విశ్వరూప సందర్శన యోగః. ఈ అధ్యాయంలో శ్లోకాలు చాలా కష్టంగా ఉంటాయండి, శేషపద్యాలను పోలి ఉంటాయి. విశ్వరూప సందర్శన యోగం ఇది. ఇందులో 46 అనుకుంటాను, ఉంటాయి 46 కదా, 55 శ్లోకాలు ఉంటాయండి. ఇందులో మొదటి శ్లోకం అర్జునువాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. ఇక 11వ శ్లోకం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. ఆ భగవంతుని దివ్యస్వరూపం నుండి, విశ్వరూప సందర్శనం నుంచి దివ్య చందన పరిమళములు దశ దిశలా గుబాళించుతున్నాయంటండి. ఆ రూపము ఆశ్చర్యకరము, అనంతము, సర్వతోముఖం. ఇందులో ఆఖరి శ్లోకం 55వ శ్లోకం మత్కర్మ కృత్మత్పరమో మత్కర్మ కృత్మత్పరమో మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యస్స మామేతి పాండవ. అత ద్వాదశోధ్యాయః భక్తియోగః. ఈ అధ్యాయం చాలా సులువైన అధ్యాయం అండి. 20 శ్లోకాలు మాత్రమే ఉంటాయి. భగవద్గీత ఎవరు నేర్చుకున్నా ముందు ఈ 12వ అధ్యాయం నేర్చుకుంటారు. ఏవం సతతయుక్తాయే భక్తాస్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాంకే యోగ విత్తమాః. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాచ్చాంతిరనంతరం. ఇందులో 20 శ్లోకాలే ఉంటాయండి. అందువలన ఆఖరి శ్లోకం 20వ శ్లోకం. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానామత్పరమా భక్తాస్తేతేవ మే ప్రియాః. అత త్రయోదశోధ్యాయః క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీభగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్వితః. ఇందులో 13వ శ్లోకం. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి.
ఇందులో 34 శ్లోకాలు ఉన్నాయండి. 34వ శ్లోకం క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. 14వ శ్లోకం యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృతు తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. ఇందులో 27 శ్లోకాలండి. 27వ శ్లోకం బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. ఇది పంచదశ అధ్యాయం అండి. 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. భగవద్గీతలో భక్తి యోగం చదువుకున్న తర్వాత 12వ అధ్యాయం చదువుకున్న తర్వాత ఈ 15వ అధ్యాయం చదువుకుంటారు. ఇది కూడా 20 శ్లోకాలే ఉంటాయి. కొంచెం ఈ శ్లోకాలన్నీ కూడా అనుష్ఠుప్ ఛందస్సులో ఉండి, అంటే 8 8 8 8 4 8 32 అక్షరాలతోటి సులువుగా ఉంటాయండి. అందువలన రెండో అధ్యాయం కింద ఈ పంచదశ అధ్యాయం నేర్చుకుంటారు. ఇందులో ఒక ముఖ్యమైన శ్లోకం కూడా ఉంది, అది కూడా చదువుకుందామండి. అథ పంచదశోధ్యాయ పురుషోత్తమ ప్రాప్తి యోగ. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. మామూలుగా అయితే మనం 15వ శ్లోకం చదువుకోవాలి. అది కాకుండా ఒక మంచి శ్లోకం ఉంది, అది 14వ శ్లోకం అండి. ఇది మనం భోజనం చేసినప్పుడు లేదా ఏదైనా పదార్థం తిన్నప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే మంచిదండి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేనే ప్రాణాపాన సంయుక్తమైన వైశ్వానరాగ్ని రూపములో సర్వప్రాణుల శరీరముల యందుండి నాలుగు విధములైన ఆహారములను జీర్ణము చేయుచుందును. అంటే మనం తినే ఆహారం అంతా కూడా ఆ భగవంతుడే జీర్ణం చేస్తున్నాడు అని అర్థం అండి. ఇది నాలుగు విధాలైన ఏంటంటే నమలబడినవి అంటే భక్ష్యములు, రొట్టె మొదలగినవి, మృంగబడినవి అంటే భోజ్యములు అంటే పాలు మొదలగునవి, పీల్చబడినవి అంటే చోష్యములు, ఆస్వాదింపబడినవి చెరుకు మొదలగునవి, నాకుచూ తినదగినవి అంటే లేహ్యములు, తేనె మొదలైనవి. ఈ నాలుగు రకాల పదార్థాలు కూడా ఆ భగవంతుడే, ఆ కృష్ణ పరమాత్ముడే, ఆ విష్ణుమూర్తే మనలో ఉండి ఆరోగ్యానికి అనువుగా అది జీర్ణమయ్యేట్టు చేస్తున్నాడండి. ఇక 15వ శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదేచ్చ సర్వే అహమేవ వేద్యో వేదాంతకృత్వేవ విదేవ చాహం. ఇక ఆఖరి శ్లోకం 20వ శ్లోకం. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. అథ షోడశోధ్యాయః దైవాసుర సంపద్విభాగయోగ. శ్రీ భగవానువాచ. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. ఇది 16వ అధ్యాయం కాబట్టి 16వ శ్లోకం. అనేక చిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చౌ. ఇందులో 24 శ్లోకాలండి. ఆఖరి శ్లోకం. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. అద సప్తదశోధ్యాయ శ్రద్ధాత్రయ విభాగం. ఇందులో నుండి మనుషులు ఎన్ని రకాలుగా ఉన్నారు, ఏ ఆహారం తింటే మనుషులు ఏ గుణాలతో ఉంటారు, ఏ గుణాలు ఉన్న వాళ్ళు ఏ ఆహారం ఇష్టపడతారు, ఇలాగా వివరంగా చెప్పబడిందండి. ఇది ఆహారానికి సంబంధించిన అధ్యాయం అండి. అలాగే మనుషుల తత్వాల గురించి కూడా చెప్తారు ఇందులో. అర్జున వాచ ఏ శాస్త్ర విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అదే మనం అనుకున్నాం కదండి, మనుషుల గుణాలని ఆహారాన్ని సాత్విక మనుషులు సాత్విక ఆహారం, అలాగే రాజస గుణం ఉన్నవాళ్ళు రాజస గుణం ఏ విధంగా ఏ ఆహారం తర్వాత ఏ ఆహారం తీసుకుంటే వస్తుంది, లేదా రాజస గుణం ఉన్న వాళ్ళు ఏ ఆహారం ఇష్టపడతారు, అలాగే తామసం గుణం ఉన్న వాళ్ళు ఏ ఆహారం ఇష్టపడతారు, ఏ ఆహారం తింటే తామస గుణం వస్తుంది, అలాగా వివరిస్తారండి. ఇది 17వ అధ్యాయం కాబట్టి 17వ శ్లోకం. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరే అపలాకాంక్షిభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరే అపలాకాంక్షిభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే. 17వ అధ్యాయంలో 28 శ్లోకాలు ఉన్నాయండి. ఆఖరి శ్లోకం 28వ శ్లోకం. అశ్రద్ధయాహుతం దత్తం తపస్తప్తం కృతం చయతు అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నోయిహ. ఇక ఆఖరి అధ్యాయం అండి. అద అష్టాదశోధ్యాయ మోక్ష సన్యాసయోగ. అర్జునోవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన. ఇందులో 18వ అధ్యాయం కాబట్టి 18వ శ్లోకం అండి. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధా కర్మ చోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. ఇంకా ఇది ఆఖరి అధ్యాయం. ఇందులో ఎన్ని శ్లోకాలు ఉంటాయంటే 78 శ్లోకాలండి. 78వ శ్లోకం ఈ అధ్యాయంలో ఆఖరి శ్లోకం, అలాగే భగవద్గీతలో ఆఖరి శ్లోకం అండి. మనకంతా తెలిసిన శ్లోకం ఇది. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడును గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును ఉండు చోట సంపదలను సర్వ విజయములను సకలైశ్వర్యములను సుస్థిరమైన నీతియు ఉండును అని చెప్పి భగవంతుడే చెప్పాడండి. అంటే ఏంటి, ఎక్కడ కృష్ణుడు ఉంటాడో, ఎక్కడ అర్జునుడి గురించి మాట్లాడుకుంటామో అక్కడ సంపద, సౌభాగ్యం, ఐశ్వర్యం అన్నీ ఉంటాయండి. అంటే ఈ రెండు ఉన్నాయంటే ఏంటి, భగవద్గీత చదువుకుంటే మనకి ఈ సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అన్నీ లభిస్తాయండి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతలో కొన్ని శ్లోకాలైనా, కనీసం ఒక్క శ్లోకమైనా రోజుకొకసారో, లేదా గీతా జయంతి వచ్చినప్పుడు, లేదా ఏకాదశి రోజు, ఏదో ఒక రోజు మీ దగ్గర ఉన్న భగవద్గీత పుస్తకం తీసుకుని ఏదో ఒక పేజీ తీయండి. తీసి అందులో 4-5 శ్లోకాలు ఉంటాయి. 4-5 శ్లోకాలు చదువుకోండి. అర్థం ఉంటే అర్థం కూడా చదువుకోండి, లేదు పారాయణ క్రమం నేర్చుకోండి. ముందు పారాయణ నేర్చుకోండి, తర్వాత అర్థాలు నేర్చుకోండి, ప్రతిపదార్థాలు నేర్చుకోండి, తర్వాత అనుసరించండి. ముఖ్యంగా భగవద్గీత చదవడం, రాయడం, వినడం కాదండి, అనుసరించాలి. కానీ అనుసరించడం ఒకేసారి ఎలా వస్తుంది? ఈ నాలుగు అయితేనే కదా అనుసరించడం. అందువలన ముందు చదవడం అలవాటు చేసుకుని, తర్వాత దాన్ని తాత్పర్యం తెలుసుకుని, దాని తర్వాత ప్రతిపదార్థం తెలుసుకుని, విశ్లేషణ తెలుసుకుని, దాని మీద పెద్ద పెద్ద వాళ్ళు రాసినవి నిర్వచనాలు వచనాలు నిర్వచనాలు చదువుకుని ఆ విధంగా మనం బ్రతుకులో మన జీవితంలో అవలంబిస్తే, భగవద్గీతని అనుసరిస్తే మన జీవితం సఫలమవుతుందని. ఓం తత్సతు ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్ష సన్యాస యోగో నామ అష్టాదశోధ్యాయః.
ఓం తత్సతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.